వద్దు వద్దులన్నా బాగుంది.
లేని లేని నేను మంచి బాగా కనపడితే రైతు ఆశపడతాడు.
వద్దు. జాతర మహోత్సవ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికైతే 2024లో 28వ తారీఖు నీలకంఠేశ్వర స్వామి జాతర ఈ యొక్క అంగవాగి ఈ యొక్క జాతర పశువుల జాతర అయితే సిద్ధమైంది. ఇంకా ధరలు అయితే తెలుసుకుందాం.
1.40
1,40,000, 1.40, 1,40,000. ఇవి రేటు 85.
2 ఇవి 95,
ఓకే.
అవి 65.
65. ఎన్ని రోజులు ఉంటావు ఇంకా?
రేపు ఎల్లుండట.
ఓకే, 2 రోజులు కూడా ఇక్కడే ఉంటారు.
తిరుగుతున్నాను కదా.
మీవేనా ఇవి బుజ్జి? మీవేనా? ఏ ఊరు? చిలకలడోనా? ఓకే. 3,20,000, 3,20,000. ఎన్ని పళ్ళు?
6-4.
ఇది 4 పళ్ళు వేస్తున్నటువంటిది, ఇది 6 పళ్ళు వేస్తున్నటువంటిది. ఎన్ని రోజులు ఉంటావు ఈడ ఇంకా?
రేపు ఉంటాను.
రేపు 2 రోజులలో. ఓకే. ఏం చెప్పినాం నా దూళ్ళు?
1.10 చెప్పాను.
1 10, 1,10,000, 1,10,000. యావరు? చిలకలడోనా. ఇంకా 2 రోజుల ఇవి కానీ చిలకలడోనా, అవి కానీ చిలకలడోనా. నెంబర్ చెప్పు. 99 63 07 33 56.
33 56.
చూశారు కదా, మీకు ఏ జత కావాలన్నా నేరుగా మీరు అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు.
వచ్చానా?
మా వాళ్ళంటే అంతా రైట్. మొత్తం కూడా జాతర కూడా ఒక 3 రోజుల పాటు జరుగుతుంది. ఏం చెప్పినారండి ఇవి?
1.40.
1.40. అవి
95.
95. ఎవరు?
ఇబ్రాంపురం.
ఇద్దరు ఇబ్రాంపురం. నెంబర్ చెప్పనా?
888 68149 89.
8886814989. ఈ కురుమంతే ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇప్పుడు ఇవి?
ఇప్పుడు పనులు ఉడుతున్నాయి.
ఇంకా పళ్ళు ఉడిపినాయి. ఓకే. మొత్తం కూడా జాతర ఇంకా ఇప్పుడే స్టార్ట్ అవుతా ఉంది. అంతే అంతే, ఎట్లా చెయ్యి బా ముండ్లం కూర్చి. ఇవన్నీ 3 జాతులు కట్టేసి రెండా? ఈ ఐదు కలిసి లాట ఏం చెప్తావు? రానికి రాదు. ఎవరైనా కావాలంటే ఇక్కడే ఉంటారు అన్నగారు, నేరుగా వచ్చి అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. ఇంకా బ్లాక్ టైగర్స్, బ్లాక్ మ్యాజిక్.
ఎంత చెప్పినారని జోడి ఇది ఎంత?
ఒకటేమన్నా
150. యా ఊరు?
లక్ష మరే.
లక్ష్మార్. నెంబర్ చెప్పు.
నంబర్ మా ఎప్పుడైనా చెప్పాలా? ఏ నంబర్ చెప్తా?
63 0 44 56 59 4.
0 44 56 59 లాస్ట్ 4. అది పోతుంది, పెట్టుకో.
ఓకే. నమస్తే రెడ్డి. జాతర ఈ పొద్దు ఎమ్మిగనూరులో ఉండదు ఎద్దుల జాతర. సంత ఈ పొద్దే, జాతర ఈ పొద్దు నుంచి 3 దినాలు ఉంటుంది. ఇంకా 3-4 దినాలు రేపు వచ్చే ఆదివారం వరకు. ప్రస్తుతానికి ఈరోజు ఈ యొక్క జాతర సందం మొదలవుతుంది. ఇంకా ఈరోజే, ఇంకా సాయంత్రం లోపల కూడా ఎద్దులు వచ్చే అవకాశం ఉంది. చూడాలి మీరు చివరి దాకా. ఇంకా ఎద్దులు ఇంకా కట్టేసాం ఎక్కడిదక్కడదంతా. మీరు జాతర చూడాలనుకుంటే 2024లో జరిగేటువంటి ఈ ఎద్దుల జాతర అండి. శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమము, ఈ యొక్క ఎద్దుల జాతర. ఎవరివి ఇవి?
సుంకేశ్వరి.
ఎంత చెప్పినారు ధర?
1,60,000.
1,60,000. సుంకేశ్వర. నెంబర్ చెప్పండి మీది.
93 46 17 95.
93 46 17 95 13. ఓకే. మంచి సిద్ధ పనులు సాగినాయా?
సాయంకాలం.
ఓకే. ఇంకా ఎన్ని రోజులు ఉంటారు మీరు?
5 రోజులు ఉంటాయి.
5 రోజులు. రేపు వచ్చే సండే మార్కెట్ వరకు ఇంక ఇక్కడే కొరవ విధంగా అనమాట. ఇవి ఎంత చెప్పినారు?
160 చెప్పాను.
1,60,000, 160, 1,60,000. ఎక్కడి నుంచి వచ్చారు? సుంకేశ్వర. నెంబర్ ఇచ్చారు కదా, అదే నెంబరేనా?
లేదు, వేరే.
నెంబర్ చెప్పండి.
95 02 11 06 95.
95 02 11 06 95. ఓకే రైట్. పళ్ళు ఏమైనా వేసినా?
రెండు సార్.
అప్పుడే 2 పళ్ళు వేసినాయి. ఓకే, ఇంకా ఇప్పుడు ఉడుకున్నాయి.
మొన్నే శుక్రవారం.
మీవేమైనా వేసినాయి పళ్ళు? ఆ లాస్ట్ ఒకటి వేసిందంటే ఇది ఏవలేదు ఇంకా. ఓకే, ఒక్కొక్కటి. కానీ కానీ ఇంక 2 వేసినట్లే అనమాట. ఎట్లా నీకే? ఎవరు నీది?
ముగితున్నది.
మేలు కాదా? డైరెక్ట్ నన్నే వచ్చి పెళ్ళి అడుగుతావంటే నీకు ఇంక డైరెక్ట్ ఎమ్నూరు బ్రిడ్జ్ కిందే చూపించాలి నీకు.
ఓనా నమస్తేనా, బాగుండ్రా? ఎంత వేసుకొచ్చారా జత? ఒకట ఎంత చెప్పినాం దీన్ని?
85 చెప్పిన.
85,000, 85. తెలంగాణ నుంచి వచ్చినటువంటి అన్నగారు. నెంబర్ చెప్పిన, ఫోన్ నెంబర్ రేపు.
ఫోన్ నెంబరా?
అవు.
39 78 03 51 38 8.
39 78 03 51 30 38. మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
ఆంజనేయులు యువసి.
ఇందువాసి ఆంజనేయులు గారు. సరిగా నెంబర్ నేరుగా మాట్లాడుకోవచ్చు. అంతే, గెలం కట్టాలా ఫస్ట్. మనం ఏం చెప్పాం జత? జత ఏం చెప్పామే?
1.35 చెప్పచ్చు.
1.35 చెప్పినాం. 1,35,000, 1,35,000. లాస్ట్ జోడి ఏం చెప్పినాం? 1,05,000, 1,05,000. ఈ జోడి 1,80,000, 1,80. ఎన్ని రోజులు ఉంటావు ఇంకా? 3 రోజులు ఉంటావా? ఓకే. ఈ యొక్క కార్యక్రమానికి మా అలాగే నరసింహారెడ్డి గారు కూడా రావడం జరిగింది, సంతోషం. అవు, కానీ నీవేనా? లైన్ 1 2 3 వాయ్ ఫస్ట్ జత ఎంత?
అన్నా 185.
1,85,000, 1,85,000. రెండో జత
అది 135.
1.35, 1,35,000. మూడో కాడి
అవి 1,05,000.
1,05,000. అన్నీ ఒకటే రకమే ఉండే. ఏ ఎద్దులు చూసినా ఈ జత, ఈ జత.
అవి 1,05,000.
ఆ లాస్ట్ 1,05,000.
1,05,000.
ఇంకా ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ?
ఇక్కడ ఇంకా 3 రోజులు ఉంటాయి.
3 రోజుల. నెంబర్ రేపు
నెంబరు 90 14 12 56 48.
90 14 12 56 48. ఓకే.